V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Bathukamma, మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ అనే రీతిలో తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు మరి అతి గొప్ప పండుగ ఏదైనా ఉన్నది అంటే బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. మరి ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మరి మా దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా భగవంతుని దయ వల్ల ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మరి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి తెలంగాణ కోసం కూడా మరి ఎంతో మంది బతుకమ్మలాడి నిరసనలు తెలిపి మా మా తెలంగాణ మా బతుకమ్మ అనేది నినాదము దేశమంతటా, ఈరోజు దేశం కాదు ప్రపంచమంతటా కూడా మరి వెలుగు చూపిన ఘనత మన తెలంగాణ మహిళలది, తెలంగాణ ప్రజలది. ఈరోజు తెలంగాణ పండుగలను, సంస్కృతిని గౌరవించే మరి గతంలో కూడా ప్రభుత్వం కేసీఆర్ గారు ఉద్యమం చేసినప్పుడు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం మరి తెలంగాణ ఉన్న కళలను, కళాకారులను, పండుగలను కూడా గౌరవించిన మరి అప్పటి కేసీఆర్ గారికి మరి మా దుబ్బాక పట్టణ ప్రజల తరఫున, దుబ్బాక నియోజకవర్గ తరఫున కూడా మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ రోజు ఏదైతే జరుపుకుంటుండ్రో ప్రతి ఒక్క పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరికీ కూడా మరి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.